హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక different flavoured paneer masala curry అయితే షేర్ చేసుకుంటున్నాను. చూడండి, మనకు ఆ స్ట్రక్చర్ చూస్తేనే కర్రీ ఏంటి ఎలాగుందో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో వీడియో మట్టుకు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. సో నేను ఈరోజు మా ఇంటికి గెస్ట్లు వచ్చారని ఈ పన్నీర్ మసాలాను అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ముందుగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను సోంపు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఈ సోంపు ఫ్లేవర్ అనేది చాలామందికి తెలియదు ఈ సీక్రెట్. సోంపు వేయడం వలన మనకి పనీర్ మసాలా కర్రీ అనేది చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. చూడండి, తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. సోంపు జీలకర్ర ఫ్లేవర్ అయితే ఇంకా అదుర్స్ అనమాట, చాలా బాగుంటుంది. ఏ మటన్ చికెన్ కూడా పనికిరాదనమాట, వాటికంటే మంచిగా ఉంటుంది ఈ టేస్ట్ అనేది. సో ఈ డిఫరెంట్ ఫ్లేవర్ పన్నీర్ మసాలాను అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత చూడండి, రెండు బిర్యానీ ఆకులు, మూడు చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక స్పూను షాజీరా వేసి వేయించుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ అది కూడా పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేయించుకున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, easy process. Rich paneer masala అని కూడా చెప్పచ్చు. చూడండి, అందులోకి ఒక మీడియం సైజు నాలుగు టమాటాలు అయితే తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని దాంట్లోకి మనం టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేయాలన్నమాట. సాల్ట్ యాడ్ చేయడం వలన మనకి ఆ టమాటా కానీ ఆనియన్స్ కానీ తొందరగా మగ్గిపోతుంది, ఓకేనా. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టయితే మొత్తం డిట్టు టు డిట్టు ఫాలో అయినట్టయితే మీకు కూడా అదే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. చూడండి, ఈ విధంగా మొత్తము కొంచెం ఒక టూ మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి మనము ఆనియన్స్ టమాటాలు. తర్వాత అందులోకి ఒక స్పూను వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గుప్పెడు పుదీనా, గుప్పెడు కాజు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, చాలా ఈజీ ఫ్రెండ్స్ అండ్ టేస్టీ అనమాట. చాలా బాగుంటుంది, మనకు రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది ఈ విధంగా. అందులోకి మనము వేయించి పెట్టుకున్న డ్రై మసాలా కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్ట్గా ఉంటుంది. తర్వాత చూడండి, నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం చిన్న చిన్న క్యూబ్స్గానైతే కట్ చేసుకున్నాను. ఇది మన చాయిస్ అనమాట, మనం ఎలా అంటే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగానైతే చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను.
ఇక్కడ పన్నీర్లో ఇంకొక సీక్రెట్ కూడా ఉంది. సో మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు కంపల్సరీ అర్థమవుతుంది. నేనైతే చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మటన్ చికెన్ తినని వాళ్ళు వెజిటేరియన్స్కి ఈ విధంగానైతే చేసి పెట్టండి. ఇంకా మటన్ చికెన్ అవి కూడా మనకు గుర్తుకు రాదనమాట, అంత టేస్టీగా అవుతుంది. నేను వేసిన మసాలాలు వేసినట్టయితే మీకు చాలా పర్ఫెక్ట్గానైతే టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను నేను. తర్వాత వీటిని మనము ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక టేబుల్ స్పూను ఆయిల్ పోసాను నేను ఫస్ట్గా. తర్వాత కడాయి అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి మనం ఆయిల్ ఆయిల్ అంతా. అందులోకి ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా పసుపు, కొంచెము ఉప్పు అన్నమాట, ఒక పావు స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకొని వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకోవడం వలన మనకు బెనిఫిట్ ఏంటంటే మనం పన్నీర్ పీసెస్ తిన్నప్పుడు కూడా అవి కూడా కొంచెం కారంలాగా ఉంటాయి, చప్పగా ఉండకుండా. చూడండి, ఈ విధంగానైతే వేయించేసుకోవాలన్నమాట ఉప్పు కారం పసుపులో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా కొత్తగా మీరు కంపల్సరీ ట్రై చేయండి. తర్వాత మెల్లి మెల్లిగా వేయించుకోవాలి. కొంచెం డెలికేట్గా ఉంటాయి కదా మనకి. ఈ విధంగా మొత్తము టాస్ చేసేయాలన్నమాట. పన్నీర్ పీసెస్ మొత్తము టాస్ చేసేసి మనము పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ విధంగానైతే చేస్తే మనకి కర్రీ అనేది మంచిగా గ్రేవీ లాగా కూడా వస్తుంది, సూపర్గా వస్తుందన్నమాట. ఈ విధంగా వేయించుకోవడం వలన మనకు పన్నీర్ పచ్చిదనం కూడా పోతుంది ఫ్రెండ్స్. అది చాలా మంచిగా అనేది ఉంటుంది తింటుంటే కూడా. తర్వాత మనం వేయించుకున్న ఆనియన్ టొమాటోనైతే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. బాండ్లీలో రెండు స్పూన్లు నెయ్యి వేసాను నేను. నెయ్యితో ప్రిపేర్ చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత ఇది వేడెక్కాక మనము నాలుగు పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి అందులోకి, పొడవుగా చీల్చేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టయితే వేసేసుకొని అవి కొంచెము వేయించాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేయించాక చూడండి అందులోకి బిగినర్స్కి అయితే ఇది చాలా యూజ్ అవుతుంది ఈ ప్రాసెస్ మనది. తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలానైతే వేసేసుకోవాలి అందులోకి ఆయిల్లోకి. చాలా బాగుంటుంది. ఇట్లా పచ్చిమిర్చి వేయడం వలన పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా మనకి సూపర్గా వస్తుందన్నమాట. మొత్తము మనం పట్టుకున్న పేస్ట్ మొత్తము ఆయిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఈ విధంగా.
తర్వాత కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి అడుగంటుతుందన్నమాట మనకి మసాలా అంతా. అడుగంటకుండా దగ్గరుండి మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను టూ స్పూన్స్ వేస్తున్నాను. మనం ఆల్రెడీ ఆనియన్స్ మగ్గించేటప్పుడు కూడా వేసుకున్నాము అండ్ పన్నీర్ వేయించేటప్పుడు కూడా వేసుకున్నాం కదా. చూడండి, తర్వాత ఒక త్రీ టూ అండ్ హాఫ్ కారం వేసుకోవాలి, టూ అండ్ హాఫ్ స్పూన్స్. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, సోంపు పొడి, ఈ నాలుగు పౌడర్లు అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి మసాలాని అయితే ఫైనల్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది సోంపు ఫ్లేవర్లో, మీరు కంపల్సరీ ట్రై చేయండి. తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోనైతే మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉంటే బాగుండదు ఫ్రెండ్స్, కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఈ పనీర్ మసాలాని రోటీలోకి కానీ, రైస్లోకి, నాన్లోకి, పూరీలోకి, దేంట్లోకైనా అద్దురిపోతుంది అనమాట. సో ఈ నా ప్రాసెస్ అయితే కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూడండి, ఈ విధంగా మసాలా కొంచెం దగ్గర పడ్డాక మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ విధంగా అయ్యే వరకు అయితే కొంచెం సిమ్లోనే చేసేసుకోవాలి ప్రాసెస్. ఆయిల్ పైకి వస్తున్నట్టయితే మనకు రెసిపీ ప్రిపేర్ అయినట్టే. ఇంకా ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ కూడా ఈ మసాలాలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తము ఇందులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. లాస్ట్గా మనము కొంచెము కసూరి మెంతి వేసుకోవాలి. మసాలా కర్రీస్లో మనం కసూరి మెంతి వేస్తే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. ఇంకా కొత్తిమీర వేయద్దు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మన పన్నీర్ మసాలానైతే రెడీ అయిపోయింది. వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ ఏం కావాలన్నా నాకు కామెంట్ చేస్తేనైతే నేను కంపల్సరీ షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్లు కానీ, డిన్నర్ రెసిపీస్ కానీ, లంచ్ రెసిపీస్ కానీ కంపల్సరీ నేను షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫైనల్గా ప్లేటింగ్ చేసేసుకొని వడ్డించుకుంటే super duper tasty tasty mint paneer మసాలానైతే ready. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smile. Bye.